హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే దుగ్గిరాల ఇంట వరలక్ష్మి వ్రతం సందడి మొదలవుతుంది. ధాన్యలక్ష్మి రుద్రాని అప్పుని ప్రతి క్షణం అవమానించాలని నిర్ణయానికి వస్తారు. కళ్యాణ్ అప్పు రావడంతోనే అప్పు వేసుకున్న బట్టలపై అభ్యంతరం చెబుతారు ధాన్యలక్ష్మి రుద్రాని. ఇక కావ్య వాళ్ళకి గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. కట్టుబట్టలతో వెళ్ళిన నా చెల్లి మా మరిది ఉన్న బట్టలే వేసుకుంటారని పట్టుబట్టలు వేసుకుని ఎలా వస్తారని చెప్పి గట్టిగానే సమాధానం చెప్పి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషపడతారు. రాజ్ ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. అప్పుకి అమ్మమ్మగారు తాతగారు నగలు పట్టుచీర బహుమతిగా ఇస్తారు. ఇక స్వప్న కావ్య కలిసి అప్పుని చక్కగా రెడీ చేయడానికి పైకి తీసుకుని వెళ్తారు. ఇక కావ్య చాలా సంతోషపడుతుంది. ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. అప్పు కవిగారు ఇంటికి చేరారు. నా చెల్లి అప్పు నా కుటుంబం కోసం మగరాయిల్లా ఎంతో ఎంతో చేసింది. ఇప్పుడు తనకి ఒక ఇల్లు, కుటుంబం, మంచి భర్త దొరికాడు. ఈ దుగ్గిరాల ఫ్యామిలీ నా చెల్లికి కోడలిగా అంగీకరిస్తే చాలు, చిన్నత్తయ్య మనసు మారి అప్పుని ఇంటి కోడలిగా ఒప్పుకుంటే చాలు అని అనుకుంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ కళ్యాణ్కి బట్టలు తీసుకుని వస్తారు. ఒరే కళ్యాణ్, ఏంట్రా ఇది మన ఇల్లు, నువ్వేంటి కొత్తగా ఆలోచిస్తున్నావు? ఇదిగో ఈ బట్టలు వేసుకో, ఇది నీ రూమే అనగానే, అన్నయ్య ఈ ఇంట్లో కొంతమందికి నీలాంటి మంచి మనసు ఉంది. మా అమ్మకి నీలాంటి మంచి మనసు ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు ఆ మంచి మనసు అనామికతోనే తీసుకుని వెళ్ళిపోయింది. నేను కొన్ని గంటలు మాత్రమే ఇక్కడ ఉంటానన్నయ్యా, శాశ్వతంగా ఉండలేను అనగానే, ఒరే కళ్యాణ్, అలా అన్నావంటే బాగోదు. పిన్ని అలాగే కోప్పడుతుందిరా, నువ్వు లేకపోతే పిన్ని ఉండలేదు. మొన్న నిన్న భోజనం కూడా తినలేదు, పైకి కోపంగానే ఉంటారు. మా మమ్మీ కళావతిపై ఎలా విరుచుకుపడేది, ఇప్పుడు కళావతిని ఎలా పొగుడుతుంది, అలాగే పిన్ని కూడా మారుతుంది అనగానే, పెద్దమ్మ వేరు మా అమ్మ వేరు అన్నయ్యా. పెద్దమ్మ నీ మనసుకు నచ్చిన అమ్మాయినిచ్చి చేస్తే చాలు అనుకుంది, కానీ మా అమ్మ అలాగ అనుకోవటం లేదు.
తనకు నచ్చిన అమ్మాయి అయితే బావుండని అనుకుంటుంది. పెద్దమ్మకి అమ్మకి అదే తేడా అని అంటారు కళ్యాణ్. చూడురా కళ్యాణ్, ఈ ఇంట్లో గొడవలవుతాయి, తరువాత అందరూ ప్రేమగా డైనింగ్ టేబుల్ దగ్గర వడ్డించుకుని తింటారు. గొడవలవుతాయి, మర్చిపోతారు. ఏ కుటుంబంలో కూడా ఇలాగే ఉంటాయి. అంత మాత్రాన మనం ఎక్కడికో వెళ్ళి బ్రతకకూడదు, ఇక్కడే ఉండాలి, అందరూ మనవాళ్ళు అని అంటారు రాజ్. అన్నయ్య, ఖచ్చితంగా ఇక్కడికి తిరిగి వస్తాను. నేనంటే ఏంటి అన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియకపోయినా మా అమ్మకి తెలిస్తే చాలనుకుంటాను అని అంటారు కళ్యాణ్. ఇంతలో సుభాష్ ప్రకాష్ వస్తారు. ఏంటి మీ మాటలు అయిపోయాయా? కింద పంతులు గారు వ్రతంలో కూర్చోవాలి, అసలే కొత్త పెళ్లి కొడుకువి, నీకు అప్పుకి వ్రతం జరిపించాలి అని అంటారు. ఇక ప్రకాశం సుభాష్ని చూసి కళ్యాణ్ అలాగే రాజ్ సంతోషంగా కిందికి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. పేరంటాళ్ళందరూ వస్తారు. ఏంటి మీ అందరికీ నేను ఖచ్చితంగా ఇక్కడికి పిలిపించాను అంటే మీరు ఇలా కామ్గా ఉండడం కాదు, ఏదో ఒకటి అప్పుకి ఆ కావ్యకి అని తీరాల్సిందే అని అంటుంది రుద్రాని. చూడండి రుద్రాని గారు, చూడండి ధాన్యలక్ష్మి గారు, ఈ దుగ్గిరాల ఫ్యామిలీకి చాలా మంచి పేరు ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా మంచివారిలా ఉన్నారు. ఆ అమ్మాయి ఫ్యాంట్ షర్ట్ వేసుకుంటే అక్కడ ఉన్నవారంతా పట్టుబట్టలు ఇచ్చారు. ఇప్పుడు మేము ఆ అమ్మాయిని అందంగా రెడీ చేసి తీసుకుని వస్తే పొగడాలి కానీ మళ్ళీ తిట్టాలంటే మా వల్ల కాదు అనగానే, మీరు నిజంగా పేరంటానికే వచ్చారా అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. అదేంటి ధాన్యలక్ష్మి అలా అంటావు, వాళ్ళందరూ ముత్తైదువులే అనగానే, నువ్వు తీసుకొచ్చావు కదా అందుకే నాకు అలా అనిపించటం లేదు. సర్లే, మీరు ప్రత్యేకంగా నా కోడల్ని అవమానించక్కర్లేదు. నేను అవమానిస్తే నాకు మీరు ఏదైనా సలహా ఇచ్చి నాలుగు మాటలు ఎక్కేస్తే చాలు, అప్పుడు మా అత్తయ్య మా మామయ్యకి ఆవిడ గారి గురించి అర్థమవుతుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా స్వప్న అప్పుని కుందనపు బొమ్మలా రెడీ చేస్తుంది. ఇంతలో కావ్య వస్తుంది. అప్పు, నువ్వేనా ఇంత అందం పెట్టుకుని ఎప్పుడూ ఆ ఫ్యాన్ షర్ట్లు వేసుకుంటావేంటే? అప్పుడప్పుడు చీరలు కూడా కట్టుకోవాలి. ఆ కవికి ఈ అందం చూపిస్తే ఖచ్చితంగా కవిత్వం పొంగుకొస్తుంది అని అంటుంది కావ్య. అక్క, మీ ఇద్దరు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు? నా గురించి తెలుసు కదా, ఫ్యాంట్ షర్ట్ అంటే నాకు ఇష్టమని కాదు, కంఫర్ట్గా ఉంటుంది అని అంటుంది అప్పు. చూడు, నీకంటే ఎక్కువగా మోడర్న్గా నేను ఉండేదాన్ని. ఇక్కడికి వచ్చాక చూసావా చీరలు కట్టుకుంటున్నాను. మన అత్తవారింట్లో ఎలా ఉండాలి అన్నది ఆడపిల్లగా మనకి తెలిస్తే చాలే అప్పు. ఇప్పుడు చూడు నువ్వెంత అందంగా ఉన్నావో, ధాన్యలక్ష్మి ఆంటీ నిన్ను కోడలుగా ఒప్పేసుకుంటుంది అని అంటుంది స్వప్న.
ఏమోనే అక్కలు, మీ ఇద్దరూ ఈ ఇంట్లో ఎలా ఉంటున్నారో నాకు తెలియదు కానీ ప్రతి క్షణం ఆ రుద్రాని మా అత్తయ్య వాళ్ళ చూపులు వాళ్ళ మాటల్ని అస్సలు తట్టుకోలేము అని అంటుంది అప్పు. అప్పుడే ఏమైందే, చాలా చాలా ఉంది, కానీ అవన్నీ పట్టించుకుంటే కుటుంబమే కాదు అని అంటుంది స్వప్న. స్వప్నక్కకి అన్నీ తెలిసాయి, నీకు కూడా తెలుస్తాయి, కానీ ఇది మన కుటుంబం అప్పు అని అంటుంది కావ్య. ఇక స్వప్న అంటుంది, ఏ కింద వ్రతానికి టైం అవుతుంది, అప్పుని తీసుకుని వెళ్దాము అని చెప్పి ఇద్దరూ కలిసి అప్పుని చక్కగా రెడీ చేసి కిందికి తీసుకుని వస్తూ ఉంటారు కావ్య, స్వప్న. ఇటువైపు కళ్యాణ్ని కూడా చక్కగా రెడీ చేసి రాజ్ అలాగే సుభాష్, ప్రకాశం తీసుకుని వస్తూ ఉంటారు. ఇక అప్పుని చూడగానే అమ్మమ్మగారు, తాతగారు, అపర్ణాదేవి చాలా సంతోషపడతారు. అప్పు చాలా అందంగా ఉన్నావు అని అంటారు కళ్యాణ్. ఇక కళ్యాణ్ వైపు చూస్తూ ఉంటుంది కావ్య, స్వప్న అలాగే అపర్ణాదేవి నవ్వుకుంటారు. రాజ్ సంతోషపడుతూ ఉంటారు. పంతులు గారు అంటారు, అమ్మ వ్రతానికి కావలసిన వస్తువులన్నీ ఇక్కడ సమకూర్చారు, ఇక వ్రతంలో ఎవరు కూర్చుంటారు అన్నది కూర్చోవచ్చు, అలాగే పెళ్ళైన దంపతులు కాబట్టి వాళ్ళని ఫస్ట్ కూర్చోబెట్టి వెనకాల మిగతా వాళ్ళు కూర్చోవచ్చు అని అంటారు పంతులు గారు. కావ్య, కనకం మీ నాన్నగారు ఇంకా రాలేదేంటి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్య ఇప్పుడే ఫోన్ చేశారు, మధ్యదారిలో ఉన్నారంట అనగానే ఇంతలో ముత్తైదువులందరూ కూర్చుంటూ చాలా దాహంగా ఉంది రుద్రాని, కనీసం దుగ్గిరాల ఇంటివారు ఏమీ కనీసం జ్యూసెస్ కూడా ఇవ్వలేదు, పేరుకి ఇంతమంది కోడళ్ళున్నారు, ఒక్కరికి కూడా ముత్తైదువులు చూసుకోవాల్సిన ఆలోచనే లేదు అని అంటుంది. అలా అంటారేంటి అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే అప్పు వెళ్ళి వాళ్ళందరికీ జ్యూస్ ఇచ్చిరా, ఎందుకంటే కొత్త కోడలివి కదా అని అంటుంది కావ్య. ఇక అప్పు వంటగదిలోకి వెళ్ళి జ్యూస్ కలిపి తీసుకుని వచ్చి ఇక ముత్తైదులకి ఇవ్వబోతూ ఉండగా ఇక రుద్రాని తనకి కాలు అడ్డు పెడుతుంది. వెంటనే ఆ జ్యూసు ఆ ముత్తైదులో పడిపోయేసరికి ఒక్కసారిగా రయ్యిన ఎగురుతుంది. అసలు నువ్వేం మనిషివి, ఇంటికొచ్చిన వారితో ఇలాగైనా ప్రవర్తించడం? ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ పట్టు చీర మీద జ్యూస్ని పరేశావు, నువ్వు ఫ్యాన్ షర్ట్లు వేసుకుంటావు కాబట్టి ఈ పట్టు చీర వాల్యూ నీకు తెలీదు. ఏంటి ధాన్యలక్ష్మి ఇంటికి వచ్చి మమ్మల్ని అవమానపరుస్తున్నారు అని అంటారు. ధాన్యలక్ష్మికి ఇక కోపం వచ్చి కావాలనే అసలు నువ్వు మనిషివేనా, కనీసం పద్ధతి పాడు తెలియటం లేదు, అడవిలో ఉన్నదానిలా నీ ప్రవర్తన ఏంటి, ఇంటికొచ్చిన వారితో ఎంత మర్యాదగా ఉండాలో నీకు తెలీదా? రావడం రావడంతోనే ఫ్యాంట్ షర్ట్ వేసుకున్నావు, కనీసం వచ్చిన వారికి మర్యాద ఇవ్వడం కూడా తెలీదు, అసలు నువ్వేం మనిషివి?
నిన్నేదైనా అంటే మీ ఇద్దరు అక్కలు నా పైకి వచ్చేస్తుంటారు. చూడండి అత్తయ్య, ఇదేమైనా పద్ధతా? వాళ్ళేమైనా అపరకోటీశ్వర్లా పనులు పాట్లు రాకపోవడానికి? ఈవిడిగారు పైనుండి కిందికి దిగారా? పనంటే చేత కాదా? పిజ్జాలు బర్గర్లు ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి ఇచ్చేది. ఇప్పుడు కనీసం గ్లాసులో జ్యూసు కూడా వచ్చిన వారికి ఇవ్వడంలో చేత కావటం లేదు. ఇదేంటో అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పు కళ్యాణ్ వైపు చూస్తూ ఇలా సైగ చేస్తుంది. అత్తయ్య ఏమీ అనుకోవద్దు, నాకు కొత్త, అందుకే భయం భయంగా జ్యూస్ ఇచ్చాను, నేను క్లీన్ చేస్తాను అని అంటుంది అప్పు. ఏంటమ్మా క్లీన్ చేస్తావా? మీ అమ్మ నిన్ను బజార్ను విడిచిపెట్టినట్టుంది. ఇక ఈ దుగ్గిరాల ఇంటి కోడలయ్యావని ఫోజులు కొడుతున్నావు. నీలాంటి వారిని చాలామందిని చూశాను. ఇలాంటి ఇంట్లో చేరి ఇక వెనకాల ఏంటి అన్నది తెలుసుకోకుండా పై పైకి ఎగురుతూ ఉంటారు. పద్ధతి ముందు మీ అమ్మకి నేర్పించమను, ఈ ఇంటి కోడలయ్యా గాని సంబరం కాదు అని అంటారు. ఇంతలో కనకం కృష్ణమూర్తి ఇంట్లో అడుగు పెడతారు. ఏంటమ్మా మాట్లాడుతున్నారు? నా కూతుర్లకి నేను పద్ధతి నేర్పించకుండా ఈ ఇంటికి కోడలిగా పంపించానని మీరు అంటున్నారా? నిజంగా మీరు ముత్తైదువులే కదా. కొత్తగా పెళ్ళైన అమ్మాయిని ఇలా నానా మాటలు అనడానికి మీకు నోరెలా వచ్చింది? ఇదే మీ కూతురో మీ అక్క కూతుర్లో చేస్తే అయ్యో ఫారెన్ నుండి వచ్చారు, వాళ్ళకి పనులు రావు పాటలు రావు, వాళ్ళు ఆకాశంలో ఉన్నారని చెప్పి తెగ బడాయిలు పోతారు కదా. ఇప్పుడు నా కూతురికి పద్ధతి తెలీదని ఏ నోటితో అంటున్నారు అని అంటుంది కనకం. కనకం వచ్చిన వాళ్ళని అవమానించడానికి కాదు నిన్ను పిలిచింది. అక్క, మీ ఇయ్యపరాలి నోటికి మీరు అడ్డుకట్ట వేయండి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఎందుకు అడ్డుకట్ట వేయాలి? కనకం అన్నదానిలో తప్పు నాకేమీ కనిపించటం లేదు. అప్పు చిన్నపిల్ల, కొత్తగా పెళ్ళయింది, తనని కనీసం ఇంటికి రానివ్వకుండా అడ్డుకున్నావు. ఇప్పుడు హఠాత్తుగా ఇంటికి వచ్చింది. పాపం తనకు తెలియని పని చేసింది. కానీ వచ్చిన వారు తనకి ఆ గౌరవం ఇవ్వలేదు. కనీసం కొత్తగా పెళ్ళయింది అని కూడా కనికరం లేదు. చూడు ధాన్యలక్ష్మి, ఎవరో ఏదో అంటే మనం వాళ్ళకి సమాధానం చెప్పాలి. వాళ్ళతో మనం వంత పాడితే వాళ్ళకి మనకి ఏంటి చెప్పు. అయినా కనకం ముగ్గురు కూతుర్లని పద్ధతిగానే పెంచింది, పద్ధతిగానే పెళ్లి చేసింది. ఒక ఆడపిల్ల ఇంటికి ఇవ్వాలి అంటే వాళ్ళు ఎదుట వాళ్ళు ఉన్న వాళ్ళని కోరుకుంటారు. అందుకే మన ఇంటికి ఇవ్వాలని కోరుకుంది. కానీ ఈ ఇంటికి కోడళ్ళుగా వచ్చిన కావ్య, స్వప్న, అప్పు చాలా మంచివారని మనందరికీ తెలిసింది, నీకు తప్పించి అని అంటుంది అపర్ణాదేవి. ఇక కనకం, అమ్మగారు నాన్నగారు నన్ను క్షమించండి, అందుకే ఈ ఇంటికి రావాలి అంటే నాకు భయమేస్తుంది. నా కూతుర్ని ఈ ధాన్యలక్ష్మి ఎలాంటి ఇబ్బందులు పెడుతుందో అని అనిపిస్తుంది. వాళ్ళు ఉన్న చిన్న ఇంటినే స్వర్గంగా మార్చుకున్నారు. ఇంత పెద్దింట్లో నా కూతురికి ప్రతిరోజు అవమానాలే ఎదురవుతాయని ప్రతిక్షణం నేను ఆయన భయపడుతున్నాము. ఇక్కడికి వచ్చాక అలాగే కనిపిస్తుంది అని అంటుంది కనకం. కనకం, నువ్వేమీ భయపడద్దు, ఎందుకంటే నీ కూతుర్లు చాలా తెలివైన వారు. ఇలాంటి వారికి ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పి ముందుకు వెళ్తారు అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇక కావ్య అంటుంది, అమ్మ నాన్న కూర్చోండి, ఇంకొంచెం క్షణాల్లో వ్రతం ప్రారంభమవుతుంది అని అంటుంది కావ్య. ఇక అందరూ వ్రతానికి కూర్చుంటారు. అప్పు కళ్యాణ్ చేత ఇక వరలక్ష్మి వ్రతాన్ని మొదలు పెడతారు పంతులు గారు. అంగరంగ వైభవంగా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ చేస్తారు అప్పు కళ్యాణ్. ఇక అప్పు అక్షింతలు కాళ్ళకి మొక్కి తలకు వేయించుకుంటుంది. ఇటువైపు రాజ్ చేత కావ్య కూడా ఇక అక్షింతలు వేయించుకుంటుంది. పోయిన సంవత్సరం గుర్తుంది కదా, నన్ను ఎంత టార్చర్ చేశారు అని అంటుంది. అప్పుడు అవి మర్చిపోవాలి, ఇప్పుడు అప్పు కళ్యాణ్ని ఈ ఇంట్లో ఉంచే ప్లాన్ వెయ్యాలి అని అంటారు రాజ్. మీరు ఇంకా మర్చిపోలేదన్నమాట అని అంటారు ఇక కావ్య. ఇక వ్రతం పూర్తయ్యాక ముత్తైదువులకి తాంబూల ప్రసాదాలు అలాగే భోజనాలు ఏర్పాట్లు చేయడంతో ఒక్కొక్కరి చేత ఇక తాంబూలాలు అప్పుతో ఇప్పిస్తూ ఉంటుంది కావ్య. ఇక రుద్రాని అయిపోయింది, ఇదిగో ముత్తైదువుల నోరు కూడా ఆ కనకం వచ్చి మూయించేసింది. ఇక అప్పు ఇంట్లో సెటిల్ అయినట్టే. ప్రతిరోజు నువ్వు నేను నోరు మూసుకోవాల్సిందే. ఏంటో ధాన్యలక్ష్మి, నా కోడలు నా నోరు మూయిస్తుంది, నీ కోడలు నిన్ను ఇంట్లో కూడా ఉంచదేమో. పైకలా మెత్తగా కనిపిస్తుంది కానీ ఆ ఇద్దరికంటే ఇది ఆటం బాంబు. ఇప్పుడు నువ్వు ఛాన్స్ ఇచ్చావంటే ఇక్కడే ఉండిపోతుంది అని అంటుంది రుద్రాని. అలా ఏమీ కాదు, ఖచ్చితంగా అప్పుని తన అమ్మతో ఇంటికి పంపిస్తాను అని చెప్పి అంటుంది. ఎలా అని అంటుంది రుద్రాని. ఎలా ఏంటి, ఆ నగలున్నాయి కదా, దానిలో ఒక నగ మిస్ చేసేస్తాను, కనకం బ్యాగులో వేస్తాను, తల్లి కూతుర్లు దొంగలు అని చెప్పి ముద్ర వేస్తాను. అప్పుడు అత్తయ్య మామయ్య అక్క ఎవ్వరూ ఏమనరు. నా కొడుకు కూడా అప్పు మనసు చూసి ఇష్టపడ్డాను అనుకున్న తనకి తను పెద్ద దొంగ అని తేలిపోతుంది అని చెప్పి అంటుంది. నీ ప్లాన్ బానే ఉంది గాని ఎవరూ నమ్మరేమో అనగానే, ఆ కనకం గురించి ఇంట్లో అందరికీ తెలిసిందే కదా రుద్రాని, కనకం అప్పుతో చేయించిందనో అప్పునే కనకం బ్యాగులో వేసిందనో తెలుస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. సూపర్ ప్లాన్, ఇంకా ఎందుకు లేటు, అప్పు దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి చెయ్యి అనగానే, ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అసలే దానికి ఆ నగలు వేయడం ఇరిటేట్గా ఉంది, ఖచ్చితంగా తీస్తుంది. నేను ఆ ప్లాన్లో ఉంటాను, నువ్వు ఈలోపు కనకం బ్యాగు ఎక్కడుందో చూసి దానిలో వేసే ప్లాన్లో ఉండు అని అంటుంది రుద్రాణి. ఇక దుగ్గిరాల ఇల్లంతా హడావడిగా ఉంటుంది. ముత్తైదులకి పేరంటాలు ఇవ్వడం, భోజనాలు పెట్టడం అన్నీ అయిపోతాయి. ఒక్కొక్కరు వెళ్ళబోతూ ఉండగా రుద్రాణి ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ధాన్యలక్ష్మి, ఇదిగో ఆ అప్పుకి గాజులంటే అస్సలు పడవనుకుంటా, ఇదిగో ఆ గాజులు ఆ రూమ్లో పెట్టింది, నేను తీసుకొచ్చాను అనగానే, సరే కనకం బ్యాగ్లో నువ్వే వేసే అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి, నేను వేస్తే ఆ కనకం పట్టుకుంటుంది, నువ్వే వెళ్ళు అనగానే, చూడు రుద్రాని, నువ్వు వేసే, నేను తరువాత ఎలా అల్లాలో అలా అల్లుతాను, ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే అందరికీ డౌట్ వస్తుంది అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే అని చెప్పి ఇక రుద్రాని కనకం బ్యాగ్లో వెయ్యబోతూ ఉండగా ఇక స్వప్న తన చేతిని పట్టుకుంటుంది. ఓయ్ అత్త, ఏంటి రోజు రోజుకి మరీ ఇంతగా దిగజారిపోతున్నావు? అప్పు గాజుల్ని అక్కడ పెట్టి వెళ్ళింది అని అనుకుంటున్నావు. నేనే అక్కడ పెట్టమన్నాను. తన రెండు చేతులకి రెండు గాజులు మాత్రమే ఉంచుకొని మిగతావి ఇక్కడ పెట్టింది. నేను నువ్వు తీయడం చూశాను. చూడత్తా, ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండవు, వీళ్ళ ఆస్తిని కొట్టేయాలనుకుంటావు. ఇప్పుడు నా చెల్లిని ప్రతి క్షణం అవమానించాలనుకుంటున్నావు. ఒక్క క్షణం చాలదు ఇక్కడ అందరితో నువ్వు ఈరోజు చేస్తున్న పనిని చెప్పి నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేయడం. కానీ నాకు నువ్వు అత్తవని గుర్తుకొచ్చి ఆపేస్తున్నాను. ఇలాంటి పనులు ఇంకొకసారి చేశావు అంటే ఖచ్చితంగా అమ్మమ్మకి తాతయ్యకి నీ గురించి చెప్తాను అని అంటుంది. స్వప్న ప్లీజ్ స్వప్న, ఇలా చెయ్యను, ఏదో ధాన్యలక్ష్మి ఇలా చెయ్యమంది, నాకేం అవసరం అని అంటుంది. ఛీ, నువ్వు ఒక మనిషివేనా? చిన్నత్తయ్యని నువ్వే చెడగొట్టావు, ఇప్పుడు మళ్ళీ తన మీదే చెప్తున్నావు. ఎక్కడ ఉన్న గాజులు అక్కడ పెట్టేసే, కామ్గా పెట్టేసే అని అంటుంది స్వప్న. సరి సరే అని చెప్పి, అమ్మో ఎంతలో ప్రమాదం తప్పింది అని చెప్పి ఇక బ్యాంగిల్స్ని ఉన్న చోటనే పెట్టేస్తుంది రుద్రాని. ఈవినింగ్ అవుతుంది. దుగ్గిరాల ఇంటిలో ఆటాపాట సందడి మొదలవుతుంది. ఇక పేరెంటాళ్ళందరూ కామ్గా ఉంటారు. ఏంటి రుద్రాని, నువ్వు కనకం బ్యాగులో నగలు వేశావా అని అంటుంది ధాన్యలక్ష్మి. అలాంటి పనులు చేస్తే అసలుకే మోసం వస్తుంది, ఆ ప్లాన్ వద్దులే అని అంటుంది రుద్రాని. మరి అప్పుని బయటికి ఎలా పంపించాలి అనగానే, ఏమో ఏం చేద్దామో నాకు తెలీదు అని అంటుంది. ఇక ఇంతలో అప్పు కళ్యాణ్ పైకి లేస్తారు. నానమ్మ తాతయ్య మేము అనగానే, ఎక్కడికి వెళ్తారా, దేనికి వెళ్తారు? మీకు కోట్లకి పడగలెత్తే ఆస్తిని సంపాదించి పెట్టాము, అలాంటిది మీరు బయట కష్టపడుతూ ఉంటే ఈ ఇంట్లో మేమందరం సుఖంగా ఉండాలా? వద్దు నాన్నా అని అంటారు ఇందిరాదేవి.
తాతయ్య కూడా అవును కళ్యాణ్, ఎందుకంటే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ ఈ సంపద తింటూ ప్రశాంతంగా ఉండాలని అనుకుంటున్నాను. ఆస్తులు పంచకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని ఈ ముసలి ప్రాణం కోరుకుంటుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడో బ్రతుకు తెరువు కోసం కష్టపడుతూ ఉంటే మేము తినే ప్రతి తిండి మాకు వంటికి పట్టదు అని అంటారు తాతగారు. ఇక ప్రకాశం, సుభాష్ అలాగే రాజ్, అవును కళ్యాణ్, ఎందుకంటే ఈ ఇంట్లో గొడవలు ఎప్పుడూ అవుతూనే ఉంటాయి. కానీ ఇంటి నుండి ఎవరూ బయటికి వెళ్ళాలని కోరుకోరు. మీ ఇద్దరూ ఇక్కడే ఉండండి. ఎవరు మనసు మారాలి అనుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా మారుస్తారు అని అంటూ ఉంటారు కళ్యాణ్కి. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అందరూ బాగానే వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉండమని కోరుకుంటున్నారు. కానీ ఈ ఇంట్లో కోడలిగా ఉండే హక్కు అర్హత ఈ అప్పుకి లేదు. ఈ అప్పు ఎప్పుడు మగరాయిల్లా ఊరి మీద బలాదూరు తిరుగుతూ నా కొడుకు జీవితంలో అడుగుపెట్టింది. అనామికని కావాలనే తను ఏదో ఒకటి అని వీళ్ళిద్దరి బంధాన్ని గట్టిపరుస్తూ అనామిక బయటికి వెళ్ళేటట్టు చేసింది. ఇలాంటి మనిషిని నేను కోడలిగా అంగీకరించను. కళ్యాణ్, అప్పుని వాళ్ళమ్మతో పంపించేసే అని అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి గారు, ఇప్పటిదాకా నా కూతుర్ని అవమానిస్తూ ఉంటే నేను ఎందుకులే మీ ఇంటి కోడలు మీరే అవమానిస్తున్నారని ఊరుకున్నాను. నా కూతుర్ని నా ఇంటికి పంపించమంటున్నారు. మీకే అధికారం ఉంది? నా కూతురికి పెళ్లి జరుగుతూ ఉంటే మా ఇంటి గురించి అందరికీ చెప్పి పెళ్లి ఆగేటట్టు చేశావు. అలాగే కళ్యాణ్ బాబు తన మనస్ఫూర్తిగా తాలిబొట్టు కట్టి నా కూతుర్ని భార్యగా స్వీకరిస్తే ఇప్పుడు పుట్టింటికి వెళ్ళమంటున్నావు. నువ్వు ఒక ఆడదానివేనా? నీ పక్కన ఉన్న ఈ రుద్రాని ఆడపుట్టుకు పుట్టిందా? మీ ఇద్దరూ ఏమనుకుంటున్నారు? ఈవిడేమో మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో చేరి ఇక్కడున్న వాళ్ళందరి బ్రతుకుల్ని పంచాయతీ పెట్టాలనుకుంటుంది. ఇక ఆవిడ వెనకాలే తిరుగుతూ మీరు కూడా కొడుకు కోడల్ని ఇడదీయాలనుకుంటున్నారా అని అంటుంది కనకం. ఇంతలో అనామిక దుగ్గిరాల ఇంట అడుగు పెడుతుంది చప్పట్లు కొడుతూ. ఓ, నీ కూతురుకొక న్యాయం, నాకొక న్యాయం అన్నమాట. ఏంటి కనకమాంటి? ఒకప్పుడు ఈ అనామిక వీళ్ళిద్దరికీ సంబంధం ఉందని చెప్పి కోర్టు దాకా ఎక్కితే ఎవ్వరూ వీళ్ళిద్దరిది పవిత్రమైన ఫ్రెండ్షిప్ అని చెప్పారు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్ళెలా చేసుకున్నారు? వీళ్ళ మధ్య ప్రేమ లేదా, అక్రమ సంబంధం లేదా అని అంటుంది అనామిక. అనామిక, మా ఇంటి గుమ్మం ఎందుకు తొక్కావు అని అంటారు అపర్ణాదేవి. చూడండి, మీ ఇంటి గుమ్మం తొక్కాలని కాదు, ఈ అప్పు కళ్యాణ్ని నేను వదిలిపెట్టనని చెప్పడానికి వచ్చాను. అప్పు కళ్యాణ్ మీ ఇద్దరూ పెళ్లి చేసుకొని ఏదో ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. నా జీవితం సర్వనాశనం చేసిన మీ ఇద్దరూ సుఖంగా బ్రతకనివ్వను.
మీ ఇద్దరు కూడా విడిపోవాలి, కోర్టుకెక్కాలి, మీ ఇద్దరూ విడివిడిగా బ్రతకాలి, అదే నేను కోరుకున్నది. చూడండి, వీళ్ళిద్దరినీ కనికరిచ్చి ఇంట్లో పెట్టారు అనుకుంటే పెట్టండి, కానీ వీళ్ళిద్దరూ జీవితాలు ఎలా తారుమారు చేయాలో చేస్తాను. ఎందుకంటే వీళ్ళిద్దరి బంధం అప్పుడే నేను పసిగట్టాను. కానీ నాకు విడాకులిచ్చి ఇదిగో ఈ అప్పు కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది, తన వలలో తిప్పుకుంది. కానీ వీళ్ళిద్దరినీ ప్రశాంతంగా ఉండను, వీళ్ళ ప్రతి పనిలోనూ ఆటంకం కలిగిస్తాను. అది చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అనగానే కావ్య అనామిక దగ్గరికి వస్తుంది. చెప్పావు కదా ఇక వెళ్ళు అనగానే కావ్య అనగానే అనామిక వెళ్ళమనగానే వెళ్తే బావుంటుంది, లేకపోతే చెంప చెల్లుమనిపించి మెడ పట్టుకొని బయటికి గెంటేయాల్సి వస్తుంది. ఎందుకంటే తెలుసా, ఇది దుగ్గిరాల ఇల్లు, ఈ ఇంట్లో నీలాంటి దెయ్యాలకి చోటుండదు. కోర్టులో గడ్డి పెట్టి కఠిన శిక్ష అనుభవించినా ఇక్కడికొచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు. నీ జీవితాన్ని ఎవరో నాశనం చేశారంటున్నావేంటి? నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావు. బంగారం లాంటి కవిగారిని అవమానించి అనుమానించి నిన్ను భార్యగా విడాకులు ఇచ్చేటట్టు చేసుకున్నది నువ్వు. మధ్యలో అప్పు ఏం చేసింది? నువ్వేదో చేస్తాను అంటున్నావు కదా, ముందు అది చెయ్యి. ఎందుకంటే అప్పు కళ్యాణ్ వెనకాల నేనున్నాను. వాళ్ళు ఎలా బ్రతకాలి అన్నది ఇప్పటి నుండే మొదలు పెడతారు. ఖచ్చితంగా వాళ్ళు పైకి వెళ్తారు. నువ్వు ఇలాగే కుళ్ళుకుంటూ వాళ్ళ గెలుపుని చూస్తూ ఇంకా అధం పాతాళానికి వెళ్తావు అని అంటుంది కావ్య. చూస్తా అని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది. కవిగారు, అప్పు ఈ ఇంట్లో మీరు ఉండాలి అనుకుంటే ఇక్కడున్న ప్రతి మాటని పట్టించుకోకుండా ఇక్కడే సంతోషంగా ఉండాలనుకోండి. లేదు మేమంటే ఏంటి అన్నది మా అమ్మకి, ఈ కుటుంబానికి, బయట వాళ్ళకి తెలియాలి అంటే బయటికి వెళ్ళి బాధలు భరించి పైకి ఎదగండి, అంతేగాని నలుగురికి అవకాశాన్ని ఇవ్వద్దు అని అంటుంది కావ్య. ఇక కళ్యాణ్ అప్పు చేతిని పట్టుకుంటారు. అప్పు తన ఒంటి మీద నగలన్నీ అమ్మమ్మ గారికి ఇస్తుంది. అమ్మమ్మ, ఈ ఆస్తిని చూసి నేను కవిని పెళ్లి చేసుకోలేదు, నేను కవి మనసును చూసుకుని కవిని పెళ్లి చేసుకున్నాను. అలాగే మా ఇద్దరం ఎప్పుడు గెలుపు అంచుల్లో ఉండాలని కోరుకోండి అని చెప్పి కాళ్ళకి ఆశీర్వాదం తీసుకొని అప్పు కళ్యాణ్ ఇంటి నుండి బయటికి వెళ్తారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.